లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్, డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
Hi hello welcome to Suman T V. నేను మీ రోషన్. సో ప్రస్తుతం నేను ఒక యాక్ట్రెస్ ఇంటి దగ్గరికి వచ్చాను అన్నమాట. తన గురించి చెప్పాలంటే ఈ మధ్య కాలంలో అమ్మ క్యారెక్టర్లకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు. అండ్ ఆమె ఎవరో కాదండి, ప్రమోదిని గారు. సో ప్రమోదిని గారు అంటే పుట్టి పెరిగిందంతా బెంగళూరు, కానీ పక్కా తెలుగు వాళ్ళని చాలా తక్కువ మందికి తెలుసు. అండ్ ప్రమోదిని గారు ఈ మధ్య కాలంలో ప్రతి హీరోకి అమ్మగా చాలా అద్భుతంగా యాక్ట్ చేస్తున్నారు. సో ఆమె ఇంటి దగ్గరికి వచ్చాము. ఒకసారి ప్రమోదిని గారి హోమ్ టూర్ చాలా మంది అడిగారు, అసలు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఆమె ఎలా ఉంటారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి.
హలో అండి, నమస్తే నమస్తే నమస్తే.
సో హాయ్ ప్రమోదిని గారు, సో ఎలా ఉన్నారు?
రండి రండి. బాగున్నాను, మీరు బాగున్నారండి?
సూపర్ సూపర్.
యా యా కూర్చోండి.
సో ఇది ప్రమోదిని గారి ఇల్లు. ఇక్కడ చూడండి కొన్ని అవార్డ్స్ ప్రమోదిని గారి ఉన్నాయి. ప్రమోదిని గారు ఏం చెప్తారు ఈ అవార్డ్స్ గురించి? ఫస్ట్
ఏం చెప్పాలని నాకు కూడా అర్థం అవ్వట్లేదు. మీరు రాంగ్ పర్సన్ అడుగుతున్నారు. ఆ, ఒక్క నిమిషం ఆగండి.
రాంగ్ పర్సనా? నేను వచ్చింది మీ ఇంటికే కదా.
ప్రమోదినినే, కొంచెం ఆగండి. పమ్మి
మమ్మీయా? మీ వారా?
లుడే.
ఓ హాయ్ అండి,
ఈమె ప్రమోదినియా?
నేను ప్రమోదిని, ఈమె ప్రశాంత్.
నేను ప్రమోదిని.
ఏ
నేను ప్రమోదిని అండి.
మీరు ప్రమోదిని, మీరు
అవును ప్రమోదిని.
ఇద్దరులో ఎవరు ప్రమోదిని? మా ఇప్పుడు మాకు కావాల్సింది ఈ ప్రమోదిని ఎవరు అసలుకి?
నేనే ప్రమోదిని.
నేను ప్రమోదిని అండి.
మీ ఇద్దరేంది జీన్స్ సినిమాలో ఐశ్వర్యరాయ్ కొట్టుకున్నాడు కొట్టుకుంటున్నారు.
కన్నోడు కాண்బదెల్లా తలైవా బాగా.
సరే,
నా ప్రమోదిని, ఇది ప్రశాంతిని.
ప్రశాంత్ని.
అవును
ఓకే, ఇద్దరు ట్విన్స్.
అవునండి.
అవునండి,
ఈ మధ్య కాలంలో హల్చల్ అవుతుంది ఒక రీల్ మీ ఇద్దరిది. ఏ సాంగ్ అది
అవునా, ఆ రీల్స్ మా నాన్న, మా అన్నయ్య, మా అన్నయ్య కూతురుతో చూస్తున్నాం అన్నమాట.
చూస్తున్నా.
చూస్తున్నారా? ఫస్ట్ రీల్ చూసొద్దాం, ఈ మధ్య బాగా ఫేమస్ అయింది కాబట్టి.
రండి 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 రండి.
సో ప్రమోదిని గారు, ప్రశాంతిని గారు ఫాదర్. సార్ మీ పేరు?
నమస్తే.
నా పేరు పురుషోత్తం.
పురుషోత్తం గారు. ఓ మీ పేరు?
Surender.
So own brother.
ఆ! Own
own brother,
ఓ
brother.
పెద్దన్నయ్య.
పెద్దన్నయ్య.
మా అన్నయ్య
ఓకే, మీ పాప.
మా మా ఫేవరే ఫేవరేట్ పునర్వి.
ఆ! మా పాప.
ఓకే, సో వీళ్ళు కూడా ట్విన్సా?
మనవరాలు. మన
లే లే.
లేదండి, అయ్యో అందరూ పిల్లలు మేము.
అంటే ట్విన్స్ అయిండ్రి మొదలు మా భార్య, ఇప్పుడు పునర్వి మరి వచ్చింది,
ఓకే, ఓ సూపర్ సూపర్.
పునరిగా పుట్టింది.
దానికి పునర్వి అని పేరు.
మా అమ్మ కాలం అయ్యాక రీబార్న్.
రీబోర్న్.
More smile.
ఓ So so ఒకసారి రీల్ చూద్దాం ఫస్ట్.
Nice.
రండి.
Sound sound.
యుఎస్ లో మా వారిది చూపిస్తా. ఇది మా ఆయన. ఇది చూసి ఈయన ఏంటి ఇద్దరితో ఉంది, మీ ఆవిడే కదా ఇది అంటే అవునన్నారంట.
కానీ ఒక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ లో ఒక హోమ్ థియేటర్ పెట్టింది నాకు బాగా నచ్చింది. చాలా మందికి అసలు ఇంట్లో హోమ్ థియేటర్ పెట్టుకోవాలంటే ఏదో రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. చూడండి ఎంత, ఒకసారి లైట్స్ ఆన్ చేయండి.
మా ఆయన వచ్చి acoustic architect, home theatre architect. So ఆయనకి హోమ్ థియేటర్ అంటే పిచ్చి.
ఓకే
ఇక్కడ ఎక్కువ త్రూ అవుట్ ఇండియా చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా ఇక్కడ వస్తే ఏ రూము వాడరు, ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటారు.
ఓకే, మీ మీ రీల్స్, మీ సినిమాలు.
నా సినిమా చూడరు ఆయన, అంతా ఇంగ్లీష్ మూవీస్ చూసుకొని సౌండ్ ఎఫెక్ట్ తో ఎంటర్ చేస్తాడు.
సో ఇప్పుడు నేను మీ ఇంటర్వ్యూ చేశాను కాబట్టి, మీ ప్రమోషన్ చేశాను కాబట్టి మా ఇంట్లో ఫ్రీగా ఇది చేయొచ్చు కదా.
డెఫినెట్ గా రోషన్ గారు, రోషన్ గారి కోసం ఫ్రీ హోమ్ థియేటర్
మా కాదు.
డెఫినెట్ గా.
సో అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో ఈ హోమ్ థియేటర్ చూసిన తర్వాత డెఫినెట్ గా వాళ్ళు ఫస్ట్ ఆలోచించేది ఎంత బడ్జెట్ ఉంటుందో, మా ఇంట్లో కూడా చేయించుకోవాలంటే ప్రమోదిని గారికో లేకపోతే మీ హస్బెండ్ కో కాంటాక్ట్ చేయాలి కాబట్టి.
అవును,
సో ఈ షో ద్వారా చాలా మంది ఒక నాకు తెలిసి ఒక వెయ్యి మంది చేయించుకుంటారు హైదరాబాద్ లో.
సో స్వీట్.
ఎంత అవుతుంది కాస్ట్ అంటే ఓవరాల్ గా?
అంటే నాకు తెలీదండి, బట్ ఇదైతే మాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయింది చిన్న ఇది. అంటే ఇది హై ఎండ్ ప్రొజెక్టర్ అండ్ ఇది వచ్చి ఏమో ఏం త్రీ డి ఏదో అన్నారు, నాకు అంత నాలెడ్జ్ లేదు.
ఓకే ఓకే
స్టీరియో సంథింగ్ ఏదేదో అంటారు, ఫోర్ కే వన్ అదేమేమో అంటారు, అది నాకు ఐడియా లేదు. కావాలా డీటెయిల్ అంటే ఆయనది లింక్ తో ద్వారా నేను పెడతాను.
ఓకే, ఇది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయింది.
అంటే ఇది because of high end speakers and projector and curved screen and acoustic treatment మొత్తం మీకు ఎన్ని సౌండ్ పెట్టినా అపార్ట్మెంట్ లో ఎవరికి ఏమి వినిపించదు, ఆ బయట ఉన్నా మీకు వినిపించదు.
Okay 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 ఓకే ఓకే అంటే స్టార్టింగ్ రేంజ్ అసలు ఎంత ఉంటుంది మీకు?
సో అది డిపెండ్స్.
ఏమన్నా ఫైవ్ ల్యాక్స్ కూడా చేయించుకోవచ్చు దీంట్లో.
ఇప్పుడు ఇంత ప్రొఫెషన్ గా రాదు కానీ మీకు వాళ్ళ బడ్జెట్ మీద రూమ్ సైజ్ బట్టి ఉంటుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది బిజినెస్ ప్రమోషన్ అయితే ఎక్కువసేపు ఇచ్చే ఎక్కువసేపు చేస్తే. సో సో ఇప్పుడే ప్రమోదిని గారు వదిన గారు ఎంటర్ అయ్యారు. మీ పేరండి? ఉషా. తెలుగు వాళ్ళేనా మీరు కూడా? కన్నడ?
ఆమె ఒక్కరే కన్నడ ఎంట్రీ అండి.
కన్నడలో ఒక డైలాగ్ చెప్పరా ప్లీజ్? ఓ అందరు బాగున్నారా? ఓకే, సో సూపర్. కొన్ని అవార్డ్స్ చూసేద్దాం మేము ఈలోపు ప్లీజ్.
రండి ప్లీజ్.
కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇద్దరు డిఫరెంట్ డ్రెస్సులు వేసుకున్నారు కాబట్టి ప్రమోదిని గారు, ప్రశాంతిని గారు.
కరెక్ట్ గా క్లారిటీ ప్రోగ్రామ్ చూసేలోపు క్లారిటీ వచ్చేస్తారు లేండి వాళ్ళకి.
వచ్చేస్తుంది.
రండి.
సో ఏంటి ప్రమోదిని గారు, ఇదేంటి ఇదంతా ఒక ప్రపంచం?
అవునండి, ఇది మా ఇవన్నీ మా ఆయన ప్రపంచం. ఆయన ఏ ఊరికి చాలా ట్రావెలింగ్ లవర్ ఆయన. సో కంట్రీ కంట్రీ విజిట్ చేస్తూ ఉంటారు. ఏ కంట్రీకి వెళ్తే అక్కడి నుంచి ఒక్కొక్క ఐటమ్స్ తీసుకొచ్చి పెడుతూ ఉంటారు.
ఓకే.
ఆ అవును, కాయిన్స్ ఇది అంటే
కాయిన్స్ ఇవేంటి ఎంత పెద్ద కాయిన్స్ ఉన్నాయి అక్కడ అంతానే ఉంటుందా?
అది అదే అక్కడ ఏదో ఏదో స్టేట్ ఉంటది చూడండి, దాని మీద ఏదో రాసి ఉంటది.
ప్యారిస్.
ఆ ప్యారిస్ అది.
ఓకే, ప్యారిస్ లో కాయిన్స్ ఇంత రౌండ్గా ఉంటాయా పెద్దగా?
సో ఆయన ఇలాంటి కలెక్షన్స్ చాలా చేస్తూ ఉంటారు.
ఓకే,
సో మైన్యూట్ చాలా అది అది ఏమంటారు, అది టవర్, ఏం టవర్ అది?
ఇదా లండన్.
లండన్ కదా? ఎస్, లండన్. అది మరి New York Liberty statue, Las Vegas the.
Okay
అది కాకుండా ఇది థాయిలాండ్, మరి ఇది ఆమ్స్టర్డమ్ హాలాండ్, ఇది అరిజోనా.
ఓకే. సో ఆయనకి ఇష్టం ఇలా కలెక్షన్ అంతా కూడా.
ఇలా ఏ కంట్రీకి వెళ్తారో అక్కడికంతా తీసుకొచ్చి ఒక్కొక్కటే క్లీన్ గా పెడతారు. ఈ కార్లన్నీ నా కూతురు చిన్నప్పుడు ఉన్నప్పుడు mummy I want to play అంటే ఇది నాది, you can't play అనేవారు.
ఓకే,
నేను చిన్న పాప కదా ఇవ్వచ్చు కదా, నేను ఎంత కష్టపడి నేను దాచుకో పెట్టుకున్న కలెక్షన్స్.
సో కాయిన్స్ అన్ని ఎక్కడ పెట్టారు, నోట్లన్నీ లోపల పెట్టారు. ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు చూడండి హౌస్ ని.
అక్కడ కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
సో అంటే గేటెడ్ కమ్యూనిటీలో త్రిబుల్ బెడ్రూమ్ కూడా ఇంత అందంగా పెట్టుకోవచ్చు అనేది ఈ ఇంటిని చూసిన తర్వాత నాకు అర్థమైంది అనమాట. సో స్విచ్లు కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
జస్ట్ అదేదో నాకు టచ్ టచ్
ఓ జస్ట్ టచ్, మనిషి వస్తే ఆగిపోతే అలా అలా కాదా?
అది చేయొచ్చంట ఆ రిమోట్ తోని. అది ఇంకా కొంచెం అడ్వాన్స్ గా ఈయన కొంచెం బిజీగా ఉన్నారు కాబట్టి
Okay okay. So daily candle light డిన్నరా ఎప్పుడైనా?
కాబట్టి ఎప్పుడైనా
ఓన్లీ లైట్లన్నీ ఆపేసి ఈ లైట్ కింద?
అంతే. ఈవినింగ్ టైంలో కొంచెం బాగుంటుంది, నాన్ వెజ్ అవన్నీ పెట్టుకుని చక్కగా అలా.
ఓకే, ఓ సూపర్. సో ఇది డైనింగ్ ఏరియా అనమాట. ఇది ప్రశాంతంగా ఈవినింగ్ కాఫీ టీ కూర్చొని తాగుతా అలా.
అవునండి, ఎప్పుడైనా. అవును,
సో మీ అవార్డ్స్ ఎక్కడ? వేర్ is
అన్ని పైన ఉంది చూడండి. ఇది ఇది అవునండి, పూజ రూము.
ఇది పూజ రూమా? ఓకే
ఇది కొంచెం పెద్దగా ఉండింది, మేమేం చేసాము చిన్నది చేసి ఆ థియేటర్ రూమ్ ని కొంచెం ఎక్స్పాండ్ చేసుకున్నాము.
okay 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 okay
ఇది thousand six eighty S F T, sorry thousand eight hundred S F T.
okay
Carpet area thousand six hundred some chain వస్తుంది. అందులో మనం అంత కాంపాక్ట్ చేసుకుని చిన్నగా చేసుకున్నాం.
thousand six hundred ఫ్లాట్ని ఎంత నీట్గా డిజైన్ చేసుకున్నారు చూడండి. సో వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలుకి. సో మీ వారు ఆర్కిటెక్ట్ కూడా
ఈ ఇది వచ్చి ఆర్కిటెక్ట్ డిజైన్ అంతా ఆయనే చేసుకున్నాను.
ఆయనే చేశారా? ఓకే,
టోటల్ గా హోమ్ థియేటర్ ఆర్కిటెక్ట్,
సో ఓవరాల్గా ఆయన చేసే duty home theatre architect.
ఓవరాల్ గా duty home theatre. Yeah,
Okay, సో ఇవి మీ సినిమాలు కొన్ని.
అవును, ఇక్కడ కొంచెం ఉంది ఈ అవార్డు అది అది అని. చిన్నప్పుడు కన్నడ చిత్రరసికర సంఘం అనేది చైల్డ్ ఆర్టిస్ట్ గా ఉన్నప్పుడు వచ్చిన అవార్డు.
Okay okay
ఇది ఒక సీరియల్ కి బెస్ట్ కామెడీ అవార్డు వచ్చింది.
ఓకే.
అది ఒక సీరియల్ కి వచ్చింది.
ఎక్కువ ఫస్ట్ కన్నడలోనే యాక్ట్ చేశారు కదా?
అవునండి, చైల్డ్ ఆర్టిస్ట్ గా అక్కడే ఎంట్రీ కన్నడ ఇండస్ట్రీ.
హీరోయిన్ గా కూడా అక్కడే ఎంట్రీ.
ఎంట్రీ అంటే నేను సెకండ్ లీడ్ గా అలా చేశాను, కానీ ఫుల్ ఫ్లెడ్జ్ హీరోయిన్ అయితే చేయలే.
ఓకే. అందంగానే ఉంటారు కదా, ఏమైంది?
ఏం చేసేది, మా నాన్న త్వరగా పెళ్లి చేసేసారండి.
ఓ, ఎన్ని ఇయర్స్ చేశారు?
Twenty two twenty three twenty four కంతా చేసేసారు.
ఓకే.
అంటే ఆ సిక్స్టీన్ టు దీంట్లో ఆ పీక్స్ టైమ్ లో నైన్టీస్ లో చాలా టూ గ్లామర్ ఇండస్ట్రీ కదా అప్పుడు, ఎక్స్పోజింగ్, తర్వాత మంచి హైట్ పర్సన్, ఆ టైంలో హైట్ పర్సనాలిటీ చాలా ఇది ఉండేది.
ఎక్స్పోజింగ్ చేయకూడదు,
ఇప్పుడు కంటెంట్ కి తగ్గినట్టు ఆర్టిస్ట్ సెలెక్షన్స్ వెళ్ళిపోతున్నారు.
అవును,
అప్పుడు అదే క్రైటీరియా కావాలని ఉండేది కదా. ఆ తర్వాత ఆ మా మా డాడీ ఏమో ఇంత డ్రెస్, నో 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 పర్వాలేదు ఇలా రాసి పెట్టింటే వస్తుంది, అలా అని అలానే చెయ్యాలి కాదు అని అలా నమ్ముకుని చేసేవారు.
పెద్ద పెద్ద కళ్ళు. Okay ఓకే,
సో ట్వంటీ త్రీకే పెళ్లి చేసేసారు.
oh super
అలా అయ్యి మేము నేను యుఎస్కి వెళ్ళిపోయి ఆ తర్వాత అక్కడ నుంచి టూ థౌజండ్ టెన్కి వచ్చి తెలుగు ఇండస్ట్రీలో కంటిన్యూ చేశాను.
సూపర్. నంది ఎప్పుడు వచ్చింది? నందిదా?
అది ఒక డాన్స్ అకాడమీ వాళ్ళు ఇచ్చారండి, బెస్ట్ అంటే ఆర్టిస్ట్ అవార్డు అని జస్ట్ చేశారు.
ఓకే. సో ఈ వాటర్ వాంట్ భలే పెట్టారండి. ఈ ఆలోచన వద్దు అసలు.
అవును, ఇక్కడ
ఇంట్లో ఎక్కడి నుంచి వస్తుంది వాటర్ ఇది?
అది రొటేట్ అంటే అది సర్కిల్ అవుతుందండి, సర్క్యులేట్ అవుతూ ఉంటుంది వాటర్. ఇందులో కొన్ని ఫిషెస్ అవన్నీ.
ఓకే, వావ్, బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే. సో ఫిషెస్ చేశారు కొన్ని.
అవును
మెయింటైన్ చేయడం భలే కష్టం ఇవన్నీ.
అవునండి, ఇవన్నీ అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి.
ఐరన్ గీ పెట్టి
ఇది ఎందుకు పెట్టామంటే మా వాడు, నా కొడుకున్నాడు కదా వాడు ఇడియట్, వాడు ఏం చేస్తాడు, పరిగెత్తుకొని వచ్చి నీళ్ళ దూకేసేవాడు. దూకేసి ఇల్లంతా గుడుగుడు గుడుగుడు అని పరిగెత్తి ఫుల్ మొత్తం ఇల్లు వాటర్ చేసేసేవాడు.
ఓ, దానికోసం ఇప్పుడు పెట్టారా?
ఆ వాడి కోసం ఇదొక గేట్, ఆ cat room కి ఒక గేట్ పెట్టేసాం.
Okay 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 okay.
మా వాడు చాలా నాటి, అందుకే ఇదండి.
సో అక్కడ కొన్ని కలెక్షన్స్ ఉంది చూడండి, దాని ఫోటో గ్యాలరీ
అవన్నీ పెళ్లికి ముందున కలెక్షన్. మనోయజ్ఞం అని ఫస్ట్ రాఘవేంద్రరావు సార్ సీరియల్, దాని నుంచే నేను తెలుగు సీరియల్ కి ఎంటర్ అయ్యాను.
సీరియల్ మనోయజ్ఞంలో.
సమీర్ గారు, ఝాన్సీ గారు ఉన్నారు కదా, అది. తర్వాత నేను చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసిన కొన్ని స్టిల్ ఫోటో, మా నాన్న సేవ్ చేసి పెట్టిన కొన్ని still still photos child artist గా.
Okay okay, సూపర్. సో ఇల్లంతా మీరే మెయింటైన్ చేస్తారు, ఎక్కడెక్కడ ఏ ప్లేస్మెంట్స్ ఏమి ఉండాలి, ఎలా ఉండాలి?
ఆ అవును, అవన్నీ అవును,
ఓకే. ఈ ఆర్టికల్స్ మీ గురించి వచ్చినాయి కొన్ని?
అవన్నీ పేపర్ ఆర్టికల్స్ అండి. చిన్నప్పుడు ఉన్నప్పుడు మా డాడీకి క్రెడిట్ అంతా, ఎలా అంటే అవన్నీ ఆయన దా దాచిపెట్టారు కాబట్టి ఈ రోజు నాకు అవి కొన్ని దొరికింది.
ఓకే.
ఇంకా చాలా ఉంది.
సో కన్నడ ప్రభాకర్ గారు, టైగర్ ప్రభాకర్.
ఆ అది నా చైల్డ్ ఆర్టిస్ట్ టైగర్ ప్రభాకర్ గారు, విష్ణువర్ధన్ భారతి గారు, ఆ సెంటర్ లో నేను.
సో అది మీరా? Okay okay.
ఇది అవునండి, ఇది స్టార్ న్యూస్ లో వచ్చింది, twins do double take అని.
సో ఇవన్నీ మీ కన్నడ పిక్చర్సా? Okay
అప్పుడు వీళ్ళు రాశి సాక్షి శివానంద్ ఉండేవారు కదా, అప్పుడు ఒక న్యూస్ అయింది, తన సిస్టర్స్ ఇద్దరు కలిసి తను లేకపోతే తినెళ్ళి షూటింగ్ చేసేస్తారు, ప్రొడ్యూసర్స్ ని cheat చేస్తున్నారు అన్నప్పుడు స్టార్ న్యూస్ న్యూస్ వాళ్ళు మా ఇంటికి వచ్చి మీరు ఇలాగే చేస్తున్నారని వినపడ్డాం సౌత్ లో అని ఆ ఒక ఆర్టికల్ అప్పుడు వచ్చింది.
okay okay ఓకే ఎవరైతేనే ఇంతకీ ఇది క్యారెక్టర్ జరిగిందా లేదా ఇంపార్టెంట్ కదా.
ఎప్పుడంటే నైన్టీ సెవెన్. అంటే తనకి డేట్ తీసుకొని డబ్బులు ఇచ్చేసి తిని సిస్టర్ వెళ్ళి తిని వేరే షూటింగ్కి వెళ్తే
మీరు కూడా అలా చేస్తారా?
మేము తెలియకుండా చేయలేదు, తెలిసే చేసాం, ప్రొడ్యూసర్ ఇంటెన్షన్ లోనే చేసాం.
అవునా? ఓకే. సో ఇక్కడ ప్రశాంత్రి గారు ఏంటి అన్యాయాలు?
హలో అండి. హలో.
మీరు మీకు ఇట్లా కాల్ షీట్ ఇచ్చి డేట్ ఇస్తే మీరు వెళ్ళి యాక్ట్ యాక్ట్ చేస్తారంట.
అవును, తన ఎప్పుడు బిజీగా ఉంటే ఇంకా నాకు చెప్పేవాళ్ళు, ఇంకా మీరు కంటిన్యూ చేయండి ఆ క్యారెక్టర్ నేను
ఎన్ని సినిమాలు చేశారు అలా?
ఒక త్రీ మూవీస్ చేసాము, చాలా సీరియల్స్ చేసాము.
చాలా
అవునా?
తీసుకోండి, మీకు కాఫీ చేసుకో.
సేమ్ క్యారెక్టర్ అంటే ఇంకా ప్రమోదిని గారే అనుకుంటారు సెట్లోకి వెళ్ళిపోతే.
అసలు కనిపి ఏమీ తెలియలేదు ఇంకా.
సేమ్ అంటే అక్కడ ప్రొడక్షన్ లో ఉండే వాళ్ళకి మాత్రం తెలుసు, ఇంకా ఆడియన్స్ కి మొత్తం పాప ఆడియన్స్ అంతా చీటింగ్ చేసేవాళ్ళు.
అవును, ఆడియన్స్ ఏమి
వాళ్ళు పాప అయ్యో ప్రమోదినినే అనుకొని చూసేవారు.
ఒకసారి మీ ఇద్దరు ఇక్కడికి వచ్చి మన జీన్స్ లో ఐశ్వర్యరాయ్ గారు అని వాళ్ళిద్దరు వేస్తారు ఒక స్టెప్ వేరే.
కన్నులతో చూసేవి గురువా.
కన్నుల్లో కను పాపై నీవు నన్ను
ఒక సాంగ్ వేసి
కానీ ఒక్కటి ఏమంటే స్టెప్ ఎలా చేస్తే అలా పట్టపట్టని పికప్ చేసేసుకుంటాం.
విడిపోలేవు.
ఏ స్టెప్ అయినా సరే ఒక తెలిసిపోతుంది ఇద్దరికి,
అంటే ఎలాగంటే తన కెమిస్ట్రీ మనకి నాకు తెలిసిపోతుంది, తన ఏం నెక్స్ట్ చేయబోతుంది అని. అది టక్కన వచ్చేసి ఇప్పుడు చూడు నేర్చుకోలేదు, నేను నెక్స్ట్ ఇలా చేస్తుందని నాకు
టిన్స్ కదా కొంచెం ఆటోమేటిక్ గా
వచ్చేస్తుంది,
సింక్
వచ్చేస్తుంది కదా.
వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తుంది.
అవును అవును అవును.
అండర్స్టాండింగ్, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ ఆ కెమిస్ట్రీ, ఆ డాన్సింగ్ అని మనకు తెలిసిపోతుంది ఏం చేస్తుంది.
ఓకే, మీ ఇద్దరికి కామన్ గా అంటే ఎక్కువ ఉన్నది ఏంటి అంటే ట్విన్స్ కాబట్టి, అంటే తనకి తను ఆలోచించింది మీరు ఆలోచించటం, తనకి హెల్త్ బాగాలేకపోతే మీకు హెల్త్ బాగాలేకపోవటం, తను ఏడిస్తే మీరు ఏడవటం.
అట్లా చాలా
ఉంటుందండి. ఇప్పుడు తనకి నేను తనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్నగా వచ్చినా, ఒక జ్వరం వచ్చినా, లేకపోతే ఒక కాల్డ్ కోఫ్ ఏదే వచ్చినా తనకి ఫస్ట్ రాగానే నేను జాగ్రత్త పడిపోతా.
ఓకే
ఎలా అంటే నాకు డెఫినెట్ గా వస్తుంది,
ఓకే,
అవును,
నాకు వచ్చిందంటే దీనికి డెఫినెట్ గా వస్తుంది అనమాట.
తనకేమైనా వస్తే అది ఇంత దూరం ఉన్నా కూడా, యుఎస్లో ఇండియాలో ఉన్నా కూడా ఫేస్ టైమ్ లో చేసుకునేటప్పుడు అమ్మ నీకు అయిందా అట్లా, ఇంకా నీకు నెక్స్ట్ నేను అన్నట్టుగా
అవునా?
అమ్మో నీది అయిందా, ఇంకా నేను
ఉండాలి అనుకుంటా
తను యుఎస్ లో ఉన్నా తను ఇండియాలో ఉన్నా తనకు ఫీవర్ వస్తే తిరిగి వస్తుందంట.
జాగ్రత్త,
వస్తుంది.
నాకు భయం వేస్తుంది, అబ్బో దేవుడా నెక్స్ట్ నేను జాగ్రత్త పడిపోవాలి.
సో
ఓ సూపర్. కాఫీ ఎవరు పెట్టారు?
మా వదిన పెట్టింది.
అవునా, చాలా బాగుందండి.
సో ఇలా ఉంటుంది మాది.
ఎందుకు ఆలస్యం, ప్రమోదిని గారిది ప్రశాంతిని గారిది ఆ రీల్ చూసిన తర్వాత చాలా మంది అడిగారు, వాళ్ళిద్దరిని చూసాం కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ ఫాదర్ మదర్ ఏంటి, వాళ్ళ అంటే కంప్లీట్గా చాలా మంది అడిగారు వాళ్ళ హస్బెండ్స్ ఏం చేస్తుంటారు అని. నేను ఒకటే మాట అన్నాను, సో డెఫినెట్గా నాన్నకు ప్రేమతో మీ నాన్నగారితో ఫస్ట్ టైం షో చేద్దామండి అనగానే వెంటనే ప్రమోదిని గారు నిన్న మేము ఒక షూట్లో ఉండగానే సో మార్నింగ్ చేసేద్దామండి డాడీ వచ్చారు అని అన్నారు.
అవును, ఎలా అంటే మీరు నమ్మరు, ఈ ఈ ఇల్లు కొని సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ ఈ ఇల్లు గృహప్రవేశానికి వచ్చారు. తర్వాత మా ఫ్యామిలీ ఎవ్వరు రాలేదు, నేనే వెళ్ళిపోయేదాన్ని బెంగళూరుకి.
ఓకే, అవునవును,
ఆయన ఏజ్ కాబట్టి ట్రావెలింగ్ అవన్నీ ఎందుకు అని నేనే ఎప్పుడు చూడాలనిపిస్తుందో వెళ్ళిపోయేదాన్ని. ఈసారి తిను యుఎస్ నుంచి ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ వచ్చారు కాబట్టి ఇక్కడ వీళ్ళ హస్బెండ్ వాళ్ళ అత్త ఇల్లు ఇక్కడ వనపర్తిలో,
ఓకే
వనపర్తిలో ఉంటుంది.
సో అందుకే వాళ్ళని విజిట్ చేయాలి, ఇంకా ఎల్లుండి వెళ్ళిపోతారు, అందుకోసం అందరూ కలిసి హైదరాబాద్కి వచ్చారు. ఆ టైంకి మీరు నాకు దొరికారు,
okay okay
correct గా time కలిసి వచ్చింది.
so
లేదంటే మా నాన్న కూడా రారు ఇటు.
super. ఇంట్లో మేకప్ రూమే ఉంది.
అంటే అదంతా క్లీన్, ఈ రోజు క్లీన్ గా లేదు ఏమి, అన్ని గెస్ట్ ఉన్నారు కాబట్టి. సో ఇలా అన్ని రెడీ అయింది. మీరు కరెక్ట్ గా నాన్నతో నాన్నకి ప్రేమతో అనే ప్రోగ్రామ్ ఉందని వెంటనే మా నాన్నతో ఎప్పుడు ఏ ఇంటర్వ్యూ ఇప్పుడు దాకా చేయలే. So this is a very first program, మాకు అది చాలా మెమొరబుల్ గా ఉంటుంది.
సూపర్. ఈ ట్విన్స్ వెనుకున్న సక్సెస్ఫుల్ మ్యాన్ వాళ్ళ డాడీతో ఈ రోజు నాన్నకు ప్రేమతో చేస్తున్నాం. ఎందుకు ఆలస్యం, let's start the interview with Pramodini and Prashanthini.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.